నమస్తే.
బేబీరాణి గారు, ఎట్లా అసలు ఏం కార్యాచరణ రూపొందిస్తున్నారు? ఏంటి మీకున్నటువంటి యాక్టివిటీస్ ఏంటి? ఈరోజు చాలా మందిని అరెస్ట్ చేసినట్టు తెలిసింది, అదేవిధంగా చాలా మందిని ఉద్యోగాల నుండి తొలగిస్తున్నట్టు కూడా ప్రభుత్వం ముందుకొచ్చింది. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
ఉద్యోగాలు 1,00,000 మంది ఉద్యోగాలు తీసేయడం ఎవరి ధర్మం కాదండి. 1,00,000 మంది ఉద్యోగాలు తీసేసి 1,00,000 మందిని మళ్ళీ వేసేస్తారా? వేసేస్తే గ్రామాల్లో ఆ లబ్ధిదారులే ఊరుకోరు, వాళ్ళే తరిమి కొడతారు వీళ్ళని. కాబట్టి ఉద్యోగాలు తీసేయటం, ఉద్యోగాలు వేసేయటం అంత తేలికైనటువంటి పని మాత్రం కాదండి. కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు తీసేయలేరు, వేసేయలేరు. ప్రకటనలు మాత్రం వరుసనిస్తున్నారు. దాన్ని మేము ఎలా ఊరుకుంటాము? ఉద్యోగాలు వేసేస్తుంటే చూస్తూ ఊరుకుంటామా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోమండి.
ఎస్ బేబీరాణి గారు, అంటే గవర్నమెంట్ మొండి వైఖరి వహించడానికి గల కారణాలు ఏంటి? మీ డిమాండ్స్ అపరిష్కృతమైనటువంటి డిమాండా, ప్రభుత్వము ఆలోచనకు సిద్ధంగా లేనటువంటి డిమాండ్లు అనుకోవాలి, ఎట్లా అనుకోవాలి?
ప్రభుత్వం కావాలనే చేయట్లేదండి. ప్రభుత్వం దగ్గర డబ్బు ఉందంట, కానీ మా దగ్గర డబ్బు లేదని చెప్పొచ్చు కదా, ఊరుకుంటాం మేము. కానీ మా దగ్గర డబ్బు ఉంది, కానీ మేము పెంచుతాము, కానీ పెంచుతామని చెప్పమన్నారు. మొన్నటి వరకు పెంచుతామన్న మాట అనలేదు. ఇప్పుడు మళ్ళీ ఏమో మేము వేతనాలు పెంచుతాము, రీజనబుల్ గా పెంచుతాము, ఈ మాటలన్నీ మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. మొన్నటి వరకు అయితే మా దగ్గర డబ్బు ఉంది, అయినా మేము పెంచలేము అని చెప్పారు. ఇది మాట ఒకటి తేడా అనేది రావడం అనేది జరిగింది. అయితే ప్రభుత్వానికి ఏంటంటే అంగన్వాడీలు 1,00,000 మంది ఓట్లు అవసరం లేదంట, ఆయనకి ఉద్యోగులు అవసరం లేదంట, ఎవరు అవసరం లేదు. సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు వాళ్ళ ద్వారా మరి దొంగోట్లు ఏమైనా వేయించుకుంటారేమో, మరి అది మనకు తెలియదు.
బేబీరాణి గారు, మీరు ప్రధానంగా ఏ ఏ డిమాండ్స్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లారు? యాక్సెప్ట్ చేసిన డిమాండ్స్ ఏంటి, యాక్సెప్ట్ చేయని డిమాండ్స్ ఏంటి?
మేము ప్రధానంగా తీసుకెళ్ళినటువంటి డిమాండ్స్ లో సుప్రీంకోర్టు 1971, 72 చట్టం ప్రకారం, గ్రాడ్యుటీ చట్టం ప్రకారం అంగన్వాడీలు గ్రాడ్యుటీకి అర్హులు కాబట్టి ఈ గ్రాడ్యుటీని అంగన్వాడీలకి అమలు చేయండి అని చెప్పి 2002 ఏప్రిల్ 25 నాడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
ఎస్
దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడిగాము. అనేక రాష్ట్రాలు ఇప్పటికే అది ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే 2019లో ఒక 1000 రూపాయలు మాత్రమే వేతనాలు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే మళ్ళీ వేతనాలు అనేవి లేవు కాబట్టి ధరలేమో విపరీతంగా పెరిగిపోతున్నాయి, మాకేం వేతనాలు లేవు. Telangana గవర్నమెంట్ కంటే అదనంగా 1000 రూపాయలు ఇస్తానని ఏప్రిల్లో జూన్ నెల 2019లో మీరు వేతనాలు 1000 రూపాయలు పెంచారు. కానీ ఇప్పుడు Telangana గవర్నమెంట్ వేతనాలు ఎక్కువేస్తుంది కాబట్టి ఆ 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్నారు కాబట్టి ఇవ్వండి అని అడిగాం.
మేము గొద్దెనం కోరికలు ఏం కోరలేదు. మేము అడిగిన డిమాండ్స్ అవి. అలాగే మినీ సెంటర్లు ఉన్నారు, ఒక 6,000 సెంటర్ల వరకు మినీ సెంటర్లు ఉన్నాయి. ఈ మినీ సెంటర్ అంటే అంగన్వాడీ వర్కరు హెల్పర్ ఇద్దరు చేసే పని ఒక అమ్మాయి చేస్తుంది, ఒకళ్ళే చేస్తారు. చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు ఎఫ్ఐఆర్ఎస్ యాప్లు ఇవన్నీ పని, ఆన్లైన్ వర్క్ ఇదంతా బాగా పెట్టేశారు. దాంతో వీళ్ళ వర్క్ చేయలేక మేము పని చేయలేకపోతున్నాం, ఈ ఆన్లైన్ వర్క్ చేయలేకపోతున్నాం, కాబట్టి మా మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్లు చేయండి అని చెప్పి మొత్తుకుంటున్నారు వీళ్ళు. అయితే మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్ చేస్తానన్నారు, కానీ జీవో ఇవ్వట్లేదు. జీవో ఇవ్వాలి, రూల్స్ ప్రకారం చేస్తామని చెప్తున్నారు మళ్ళీ. కానీ దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్లు చేయండి, మినీలు అసలు ఉండకూడదని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం చెప్పింది వీళ్ళు ఇంప్లిమెంట్ చేయరు, వీళ్ళు చేయరు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధుల్ని కొట్లాడి తీసుకురారు, మమ్మల్ని అడగనీయరు, రాష్ట్రము చేయదు. మరొకటి ఏంటంటే 2017 నుండి ఇప్పటి వరకు అంగన్వాడీ వర్కర్లకి, మినీ వర్కర్లకి టీఏ బిల్స్ ఇవ్వాలి. నెలకి 2 మీటింగులు పెడతారు, ప్రాజెక్ట్ మీటింగ్, సెక్టార్ మీటింగ్. ఈ 2 మీటింగులకి 150 రూపాయలు డిఏ అయితే 50 రూపాయలు ఛార్జీ యావరేజ్ వేస్తే అలా 200, అంటే 2 మీటింగులకి నెలకు 400. 2017 నుండి ఇప్పటికి 6-7 ఏళ్ళు అయింది. లేదంటే ఒక్కొక్క అంగన్వాడీ వర్కర్కి 30,000 రూపాయలైనా 30-35 వేల రూపాయలు ఇవ్వాలి ఈ ఛార్జీలకు సంబంధించి, ఈ టీఏడిఎల్. కానీ ఈ డబ్బు అంతా కొట్టేశారు. ఇవాళ ఇదిగో ఇస్తారు అదిగో ఇస్తారు అని చెప్పి పాపం అంగన్వాడీలు అప్పులు చేసుకుని ఛార్జీలు పెట్టుకుని ప్రయాణాలు చేశారు, ఆ మీటింగులకు వెళ్ళారు. ఆ అమౌంట్ ఇవ్వడం మానేసింది. ఆ అమౌంట్ ఇవ్వడం మానేసి ఇప్పుడు ఏం చెప్పారు, మేమేమో 2017 నుండి ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వండి టీఏడిఎల్ సంబంధించి అలా అని చెప్తే దాన్ని అంతటిని పక్కన పెట్టేసి మేము టీఏడిఎల్ ఇస్తామని ఒక జీవో తెచ్చి 2 మీటింగులు పెట్టాం, ఒక మీటింగే పెడతాం ఇప్పటి నుంచి ప్రతి నెలని, కాబట్టి ఒక టీఏ ఇస్తామని చెప్పి ఆయమ్మలకి 2 నెలలకు ఒకసారి ఇస్తామని చెప్పి ఒక కొత్త జీవో తీసుకొచ్చింది. ప్రజలు ఏమనుకుంటారు, వీళ్ళు ఇచ్చిన డిమాండ్ ఒకటి నెరవేర్చేసింది గవర్నమెంట్ అనుకుంటారు టీఏడిఎల్ సంబంధించి.
Yes
కానీ మాకు ఇవ్వాల్సిన అమౌంట్ తినేసి అది ఇవ్వకుండా కొత్త జీవో తీసుకొచ్చి ఏంటండి ఇదంతా ప్రజలను మోసగించడం కదా, మమ్మల్ని మోసగించడం, ప్రజలను మోసగించడం, ఒక అబద్ధ ప్రచారం మాత్రం చేస్తున్నారు.
yes
అంగన్వాడీలు వెనకాల ఓ పెద్ద అతీత శక్తి ఉంది, ఎవరో శక్తులు ఉన్నారు, అలాగే వీళ్ళకేం కోట్లాది రూపాయలు డబ్బు వచ్చేస్తుంది, ఎవరిచ్చేస్తున్నారు, మాకేం సాక్షి మేనేజర్ ఏమన్నా కోట్ల రూపాయలు మాకు ఇత్తనాడ పట్టుకొచ్చి, లేకపోతే ఈ ఖజానాకు ఆర్థిక శాఖ మంత్రి గారు ఏమన్నా కోట్ల రూపాయలు ఉద్యమం చేయమని పట్టుకొచ్చి చెప్తున్నారా? అతీత శక్తులు ఏమన్నా మాకు టెర్రరిస్టులు పాకిస్తానీలు ఎవరన్నా మా వెనకాల ఉన్నారా? మేము 1,00,000 మంది ఉన్నాం, ఒకళ్ళిద్దరు కాదు, 1,04,500 మంది వర్కర్లు, హెల్పర్లు, మెనీలు ఉన్నారు. వీళ్ళందరూ గట్టిగా ఆకలి బాధ, ఈ ధరలను తట్టుకోలేకపోతున్నారు. పైగా మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ అమలు చేయమని డిమాండ్ చేస్తుంటే నీ వెనకాల ఎవరో ఉన్నారని ఒక మంచి కుక్కని చంపాలంటే పిచ్చి కుక్క అని ప్రచారం చేయాలి.
Yes
ఆ ప్రచారం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
yes
ఎంత దుర్మార్గం అండి! అర్ధరాత్రి పూట లైట్లు తీసేసి టెంట్ లో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మహిళల్ని గొడ్డు నీడ్చినట్లు ఏడుతారండి. అలాగే మగోళ్ళు వెళ్ళిపోయి ఆడవాళ్ళని చీకట్లో పట్టుకుని, వాళ్ళు ఎక్కడ పట్టుకున్నారండి? చీకట్లో కాళ్ళు పట్టుకున్నారు, చేతులు పట్టుకున్నారు, ఏం పట్టుకున్నారని చెప్పుకోవాలి. ఇప్పుడు ఎలా ఈడ్చేశారండి వీళ్ళు? ఇదేమన్నా ప్రజాస్వామ్య దేశమేనా? ప్రజాస్వామ్యంలో ఉందా ఈ రాష్ట్రం? ఎంత దుర్మార్గం అండి! ఎక్కడెక్కడ తీసుకెళ్లారండి? వేళ అరెస్ట్ చేసి 100 కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి సిటీ అంత గిర్రని చెప్పి తిప్పుతారా?
yes Baby Rani గారు.
వీళ్ళ మహిళలే కదండి, వాళ్ళ మనుషులేనా? మహిళా పోలీసులు తీసుకొచ్చారా? అందరూ జెంట్స్ పోలీసులే. ఎంత అన్యాయంగా వ్యవహరించారు ఈవేళ. మేమేం అడిగాం?